అన్నా. దేవుని మాటలన్నా చదువుకోండి. చదువుకోండి పెద్ద. యేసుప్రభు మాటలు చదివించుకోండి, దేవుని మాటలు చదివించుకోండి. యేసుప్రభు
పారేద్దాను ఒకసారి చదవండి దేవుడి గురించి అండి. చదవండి దేవుడి గురించి, యేసుప్రభు గురించి అండి ఒకసారి చదవండి.
యేసు క్రీస్తు మాకు
ఏమండి ఎందుకని? నేను నమ్ముకోమంటలేదండి, ఇది ఒకసారి చదవండి అంటున్నా అంతే చాలు.
చదువుతాలే.
చదవండి.
దేవుని మాటలమ్మ, యేసుప్రభు మాటలు మా దేవుని మాటలమ్మ చదువుకోండి, పడేయకండి. యేసుప్రభు మాట చదువుకోండి ఫ్రీగా నా చదువుకోండి యేసుప్రభు మాటలు. ఏమండి దేవుని మాటలను చదువుకోండి, యేసు చదువుకోండి అన్న. యేసుప్రభు మాటలు చదువు, యేసుప్రభు మాటలు చదువుకో, పడే మాట. ఇంకో ఈ పుస్తకం కూడా దగ్గర పెట్టుకో, జోలో పెట్టుకో, చదువుకో ఫ్రీగా ఉన్నప్పుడు. యేసుప్రభు మాటలు పడేయొద్దండి, చదువు చదువు రాదా? యేసుప్రభు మాటలు చదివించుకుంటావా? ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే
ఉంటే ఇస్తానయ్యా.
చదివించుకో, పడేయకండి.
లేదు,
పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో?
మా మనవాళ్ళు ఉన్నారా?
ఉన్నారా? ఇగో ఇది కూడా ఇవ్వు, ఇంట్లో ఇవ్వు, చదువు మాటలు.
మీ దేవుడు మా దేవుడు ఒకటేనయ్యా.
అంతే, అది అందుకనమ్మా పడేయొద్దా బ్రదర్. దేవుని మాటలు బ్రదర్ చదువు, యేసుప్రభు మాటలు చదువుకోండి, పడే మాట. ఇగో ఈ పుస్తకం కూడా దగ్గర పెట్టుకో, చదువుకో, దేవుని గురించి వివరంగా ఉంటుంది. పడే ఇదిగో బుక్ దగ్గర పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో, చదువుకో ఫ్రీగా ఉన్నప్పుడు. బ్రదర్ దేవుని మాటలన్నా చదువుకో, యేసుప్రభు మాట ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. ఏమండి సిస్టర్, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి యేసు ప్రభు. బ్రదర్.
మధ్య మటుకు పారే. ఏం కానీ ఇప్పుడు జనవరి 1కి 30 తడతా ఉంటుంది.
దేవుడి గురించి అండి ఒకసారి చదవండి.
అప్పుడు మొదలుపెట్టా, పుల్లులు పుల్లులు తాగేవాడిని. అట్టాడిది మరి ఆ ముందు అంటే ఇవాళ రోజున కనీసం ఎవడన్నా తాగి వస్తున్నా కానీ ఈ అమ్మ ఊడిడు అని చెప్పి పక్క.
ఆయన సంఘం స్థాపించారు, చేస్తూ ఉంటారు. అయితే
ఏంటిది?
యేసుప్రభు గురించి అమ్మా చదువుకోండి ఒకసారి అన్న.
నేను చదవలేదయ్యా.
ఆహా, ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటి అమ్మా?
పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయారు, నేను ఒక్కదాన్ని.
అదేలే అమ్మా.
వర్కర్ని, ఏది ఎలక్ట్రీషియన్ వర్కర్ని. అయితే పాస్టర్ గారిని అడిగి ప్రేయర్ పెట్టించాలి. ఒకప్పుడైతే భలే బాధ వేస్తుంది.
నా చదువుకోండి అన్న ఒకసారి అన్న. ఏమండి? మనోహరుడవు నీవయ్యా.
ఫోన్ చేస్తాలే.
చదవండి దేవుడి గురించి, యేసుప్రభు గురించి అండి ఒకసారి అని చదవండి.
యేసుక్రీస్తు మాకు
ఏమండి ఎందుకని?
ఏవో మేము మొట్టమొదటి నుంచి మేము రాముడు వారు, కృష్ణుడు వారి దగ్గరికి పోయి దండం పెట్టుకునే వాళ్ళం.
నేను నమ్ముకోమనట్లేదండి, ఇది ఒకసారి చదవండి అంటున్నా, అంతే చాలు.
చదువుతాలే.
చదవండి చదవండి.
అందుకు మనం చదివి ఇంకొకరికి
అయ్యా ఫ్రీగా ఉన్నప్పుడు చదివించుకోండి యేసు ప్రభు మాటలు, పడేయకండి, చదివించుకోయా, చదివించుకోండి అమ్మా దేవుని మాటలు చదువుకోండి. చదువు తమ్ముడు నన్ను యేసు ఇగో ఒక నిమిషం, ఒక్క నిమిషం. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకో దేవుని మాటలు, దీంట్లో వివరంగా ఉంటుంది, యేసు ప్రభు గురించి తెలుసుకో, చదువుకో నాన్న. నీకు కావాలరా చదువుతావా? యేసు ప్రభు దేవుని మాటలండి, యేసు ప్రభు చదువుకోండి ఫ్రీగా. యేసు ప్రభు మాటలండి, చదివించుకోండి, చదివించుకోండి.
చదువు రాదు నాకు.
ఇంటి దగ్గర జోలో పెట్టుకొని మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చదివించుకోండి, పడేయకండి. చదువుతావా? తెలుగు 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 చదువుతావా? తెలుగు నాయే తెలుగు రాదా? అక్క చదువుకోండి యేసు ప్రభు మాటలు అక్క, చదువుకోండి దేవుని మాట. యేసు ప్రభు గురించి బ్రదర్ చదువుకోండి దేవుని మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు. పుస్తకం కూడా చదవగలిగితే చదవండి యేసు ప్రభు గురించి, సరేనా? దేవుని అయినా చదువుకోండి, ఏం పర్లేదు, దేవుని మాటలు చదువుకోండి.
ముస్లిమ్స్.
మీకు ఇష్టమైతే ఉంచండి, లేదంటే ఒక పక్కన పెట్టుకోండి. దేవుని మాటలు చదవండి, సరేనా? Thank you.
అమ్మా యేసు ప్రభు మాటలమ్మా, చదివించుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, దగ్గర పెట్టుకోండి, సరేనా? పడేయకండి, ఒకసారి చదవండి ప్లీజ్. దేవుని మాటలు బ్రదర్ చదువుకోండి, యేసు ప్రభు మాటలు. బ్రదర్ హలో, యేసు ప్రభు మాటలు బ్రదర్ చదువుకోండి. అదే యేసు ప్రభు మాటలు బ్రదర్ చదవా? సరే సరే. యేసు ప్రభు మాటలయ్యా. ఏమండి దేవుని గురించి అండి, దేవుని మాటలక్క, యేసు ప్రభు
చదువుకో బాబాయ్, పారేవాకు. నువ్వు కూడా వెళ్తావు చర్చికి? అన్నా దేవుడి గురించి అన్న.
తెలుగునాయ్ అన్నా, దేవుని మాటలన్నా చదువుకోండి. యేసు అన్నా దేవుని మాటలన్నా చదువుకోండి. యేసు ప్రభు మాట చదువుకోండి పెద్ద. యేసు ప్రభు మాటలు చదివించుకోండి, దేవుని మాటలు చదివించుకోండి. యేసు ప్రభు. తెలుగు తెలుగు ఆయా వయా తెలుగు నాయానా? తెలుగు చదువుతావా? తెలుగు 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 నాయాత. యేసు ప్రభు మాటలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎవరికన్నా ఇచ్చి చదివించుకో. దేవుని మాటలమ్మా యేసు ప్రభు. కొన్ని ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాటలు, యేసు ప్రభు
ஏசியா இயேசு பிரபு எனக்கு தெலுங்கு ராதா தமிழ் பால் బండి.
చదివించుకో. తెలుగునాయా? ఆహా, తమిళా? ఓకే ఓకే, ఇంటి దగ్గర ఉన్నప్పుడు యేసు ప్రభు మాట పడే మాకు చదివించుకో.
యేసు ప్రభు గురించి అన్న. యేసు ప్రభు గురించి అన్న ఒకసారి చదవండి అన్న. పారేయొద్దన్న. బ్రదర్.
యేసుప్రభు గురించి అన్న. చదువుకోండి అమ్మ, ఒకసారి పారేయద్దమ్మా. పారేయద్దని ఒకసారి చదవండి దేవుడి గురించి అన్న.
ఇన్నాళ్ళు తీసుకున్నా కానీ మా వాడికి ఇచ్చేది.
అవునా? రక్షణ భాగ్యమును. మాయమయ.